ఈరోజు పప్పు మునగ కూరకు వేసి munagaku pappu చేయబోతున్నాము. మళ్ళా aratikaya తాలింపు ఎలా చూపిస్తా మీకు మసాలా వేసి. ఓకే, ఇప్పుడు పప్పు కావాల్సి పప్పుని ఉడకపెట్టేస్తాను. పసుపు పొడి ఇంగువ వేసి ఉడకపెట్టేస్తున్నాను. ఒక స్పూన్ రాయిపు వేసి కలికి పెట్టేసి పప్పు కలికి పెట్టేస్తున్నాను. స్టవ్ అంటించి తిరగబోస్తాం పప్పుకు. కడాయి పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ పోసుకునేస్తాం. ఇది కొంచెం వేడిక్కల అంత లోపల ఇది ఆలిసి పెట్టుకునేస్తాం అరటికాయ. ఇది బియ్యం కడిగే నీళ్ళ నేను కొంతసేపు నానబెట్టినాను, ఎందుకంటే పొగురుగా ఉంటాయి కదా, అందుకు తరిగి బియ్యం పప్పు నీళ్ళు ఉండదా ఇట్లా కాయలంతా మనం ఆ నీళ్ళ కడిగి పెట్టుకునేస్తే బాగుంటాయి. కింద పోయకుండా వేడి చేయకుండా అన్నీ కడిగి ఎత్తుకొస్తాం నీళ్ళ. ఒక అరటికాయ 10 రూపాయలు ఏమో తెచ్చినాను. ఆవాలు, జీలకర్ర కొన్ని, స్టవ్ మండకి. ఉద్దిపప్పు 4. కొంచెం తెల్లగడ, 3 తెల్లగడని ఎత్తుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే తెల్లగడ రేటు 100 రూపాయలు అంట కాల్ కేజీ. ఏడపోయేది అందులో 3 తెల్లగడ పెద్ద పెద్దగా ఉంటే అది చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. టమాటా కూడా రేట్లే, 80 రూపాయలు అంట కేజీ. ఏం సంసారం చేసేది, ఏం వండి తినేది. 2 పచ్చిమిర్చి, 3 ఎండుమిరపకాయలు చిన్న చిన్నగా బాగా నూనెలో వాడించాలి. మంట తగ్గించేస్తాం మాడిపోతాయి. మళ్ళీ కరివేపాకు కొన్ని, మళ్ళీ ఎర్రగడ్డలు, మునగాకు తింటా ఎంతో బలం. ఇది కాల్షియం, బ్లడ్ కూడా పడుతుందంట, చాలా మంచిది మునగాకు. మా ఇంట్లో వారాలకు ఒకసారి తెచ్చేస్తాను నేను, తాలింపున, పప్పున లేదా రొట్టిన చేస్తాను. వద్దు అందుకు పప్పులో వేస్తాను, మునగాకు ఎత్తుకున్నాను. మళ్ళీ ఇది పెద్ద ఎర్రగడ్డ ఒకటి తరుక్కు వేసుకున్నానా. ఇది 2 టమాటా చిన్నది.
అర కేజీ తెచ్చినాను టమాటా. ఎన్ని కాయలు? ఒక 10-12 కాయలు దాకా నిలిచింది తూకం. బాగా ఎర్రగడ్డ తెల్లగడ్డ బాగా వాడినాక మునగాకు వేసుకోవాలి. ఇలా పప్పు వేసి చేయండి, ఎంతో బాగుంటాయి టేస్ట్. పిల్లకాయలు కూడా ఇష్టపడి తింటారు. ఇంకోటి మిరపొడి వేసి కూడా ఉంది పప్పు వేసి, దానికన్నా ఇది బాగుంటాయి టేస్ట్. ఇలా చేస్తా, పప్పు మాత్రం ఉడకపెట్టుకుని ఇలా తిరగబోసి మునగాకు చేస్తా. ఇదో మునగాకు అలసి ఎత్తుకున్నాను, బాగా అలసి పెట్టేస్తాను గిన్నె ముందే. ఇది గిల్లేకి ఒక రోజు అంతా అయిపోయా నాకు. చాలా కష్టం ఈ కూరాకు, అది మునగాకు గిల్లేది చాలా కష్టం. మిగతా అన్నీ గిల్లేస్తాం. బాగా వాడిచ్చాలి. బాగా దీంట్లోనే వాడిపోవాలి. వాడిపోయినాక మన పప్పు వేస్తాం. బాగా వాడాలి. తలుపు తీమా, ఘాటు ఘాటు వచ్చేస్తాను. ఆడ నిలబడి. మీ ఊర్లో ఇంకా వర్షం పడుతుందా? మా ఊర్లో ఇంకా పడుతూనే ఉంది వర్షము. గాలి ఏమో తగ్గింది, వర్షాలు ఇంకా ఆగలేదు. ఉతికిన బట్టలంతా ఆరలేదు ఇంకా. ఎప్పుడు ఆరుతుందో తెలియదు. ఎండ వస్తానే ఆరుతుంది. ఆ ఎండ ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు బట్టలు ఆరుతుందో తెలియదు. పప్పులో వేసుకునేస్తాం. చూడండి, వాడిచ్చినన్ని పప్పులో వేసుకోవాలి. ఇలా కొంచెం నీళ్ళు పోసుకునేస్తాం. బాగా ఘాటు వచ్చేస్తాం. తిరగబోసేటప్పుడు బాగా కడిగేస్తాం. కొంచెం ఆడాడ ఉంది. కొంచెం నీళ్ళు చింతపండు నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. టమాటో వేస్తాం కదా, అదే చాలు. ఈ పక్క పెట్టేస్తాం. బాగా అన్నీ వేసి కొంచెం కలబోస్తాం. అంతే, కొంచెం చిక్కగానే ఉంటుంది ఇది, మరీ నీళ్ళుగా ఉండదు.
కొంతసేపు అట్లే ఉడకాయి, ఒక 10 నిమిషాలు. అంతలో మనం అరటికాయ తాలింపు చేస్తాం. ఎర్రగడ్డ ఒకటి, టమాటో ఒకటి, అల్లం వెల్లుల్లి. ఇది వాయువు కదా, అందుకు అల్లం వెల్లుల్లి వేస్తే వాయువు ఉండదు. నూనె ఒక్క స్పూన్ నూనె. మా ఇంట్లో రైస్ ఇట్లా వంచేస్తాను నేను. మీరంతా ఇట్లా వంచి చేస్తే మంచిది. కొందరు కుక్కర్లో చేస్తారు, కుక్కర్లో చేయకూడదు, మోకాలు నొప్పి వస్తుంది. ఇట్లా వాడ్చినామంటే అన్నము బాగుంటాయి. కొంచెం స్టవ్ పైన పెట్టేస్తా సిమ్లో ఒక సెకండ్. నూనె కాగిపోయిందా? కొంచెం సోంపు ఎత్తుకొని వస్తా. దీనికి ఆవాలతో వేయకూడదు, సోంపు మాత్రమే వేయాలి. ఎర్రగడ్డలు, కరివేపాకు కొన్ని పెట్టుంటా. ఒక కాల్ స్పూన్ పసుపు పొడి, ఉప్పు ఒక అర స్పూన్ ఉంటుంది. అర స్పూన్ చాలు. వాన ఎప్పుడు ఆగుతుందో, పడతానే ఉంది పట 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 అని. ఎప్పుడు ఆగేది వాన? అల్లం వెల్లుల్లి పేస్ట్. మేము అల్లం వెల్లుల్లి తీస్తాం, ఎందుకంటే తెల్లగడ్డ రేటు కదా, 400 కేజీ. అందుకే మేము అల్లం వెల్లుల్లి తీసుకుని వాడుతూ ఉంటాం. లేదంటే దాని ముందు వేరే ఇంట్లో వేస్తూ ఉంటుంది. ఇప్పుడు బాటిల్ తీసుకున్నాము. కొంచెం సిమ్లో పెట్టి బాగా వేయించేస్తాం. టమాటా చూడండి, ఒక్క అరటికాయ కాబట్టి ఒక్కొక్క టమాటా ఒక ఎర్రగడ్డలు అంతదా వేస్తున్నాను నేను. అరటికాయ వేసుకునేస్తా. ఒక 10 నిమిషాలు వేగిపోతుంది. బాగా కలపెట్టి ఇది వట్టి మిరప్పొడి ఒక అర స్పూన్ చాలు. దీంట్లో అర్ధ వేస్తున్నాను. అన్నీ కలపడం కాదు, వట్టి మిరపొడి అర స్పూన్ వేసేస్తాను కారం. ఇది ఎంతో పప్పుకు ఈ అరటికాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇది ట్రై చేయండి. ఒక్కొక్కసారి ఉప్పు కారం వేసి కూడా వేస్తాను. ఈ టమాటో, ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి వేసేసి అది ఒక టేస్ట్ ఉంటాయి, బాగుంటాయి. కొంచెం నీళ్ళు చల్లుకునేస్తా అట్లా, ఒక ఆవిరికి ఉడికిపోతాయి చాలు.
ఇది అట్లే ఉడకని ఒక 10 నిమిషాలు చాలు. మళ్ళీ చూస్తాం. పప్పు అయిపోయా. పప్పు మునగాకు చారు. రైస్ అయిపోయా. కాయ తాలింపులు ఉడికినాక చూపిస్తాం. ఒక ఆవిరి ఉడకని. aratikaya ఉడికిపోయా చూడండి. aratikaya vepudu. Rice ready, pappu munagaku ready. Combination అరటికాయ తాలింపు. సోంపు, ఎర్రగడ్డ, టమాటా, అల్లం వెల్లుల్లి వేసి కొంచెం మిరప్పొడి, ఉప్పు వేసినంత చాలు. అంతే అయిపోయాయి. ఎంతో సూపర్గా ఉంటాయి. మీరు కూడా రండి బొన్సురు.